YT Telugu భక్తికి స్వాగతం. ఫిబ్రవరి 3, 2024 శనివారం. శోభకృత్ నామ సంవత్సరం, పుష్యమాసము, ఉత్తరాయణము, హేమంత ఋతువు. సూర్యోదయం ఉదయం 6:44 సూర్యాస్తమయం ఉదయం 6:22. తిథి కృష్ణపక్ష అష్టమి, సాయంత్రం 5:21 వరకు. నక్షత్రము విశాఖ, మరుసటి రోజు ఉదయం 7:20 వరకు. దుర్ముహూర్తము ఉదయం 6:38 నుండి ఉదయం 7:24 వరకు, తిరిగి ఉదయం 7:24 నుండి ఉదయం 8:09 వరకు. వర్జ్యం ఉదయం 11:52 నుండి మధ్యాహ్నం 1:34 వరకు. అమృతకాలం తెల్లవారుజామున 3:14 నుండి తెల్లవారుజామున 5:01 వరకు. రాహుకాలం మధ్యాహ్నం 1:57 నుండి మధ్యాహ్నం 3:25 వరకు. గుళిక కాలం ఉదయం 9:31 నుండి ఉదయం 11 గంటల వరకు. యమగండం ఉదయం 6:34 నుండి ఉదయం 8:03 వరకు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.